సోదర మహాశయరా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈ సృష్టిలో ఎన్నో సృష్టితలను సృష్టించిన కారుణ్య ప్రభు అయిన దైవము నీటిని రెండు భాగాలుగా, భూమిని ఒక భాగంగా తయారు చేయడం జరిగిందని మనం చదువుకుంటూ ఉంటాము.
సృష్టిలో సృష్టించిన దైవము భాగాలుగా జరిగిందని ఉంటాము.
అంటే భూమి వైశాల్యం కంటే భూమి కంటే సముద్రమే పెద్దది అనే విషయం మనకు అర్థమవుతుంది.
అంటే మనకు అర్థమవుతుంది.
మరి పవిత్ర ఖురాన్లో ఒక చోట పడవలో ప్రయాణం చేసేటప్పుడు ప్రజలకు విపత్తు వచ్చినట్లయితే,
ఇప్పుడు వచ్చినట్లయితే
తుఫాను వచ్చి అలల అలజడి ఎక్కువైనట్లయితే మీరు ఎవరిని వేడుకుంటాడు అని ఖురాన్లో ఒక చోట ప్రశ్నించడం జరుగుతుంది.
తుఫాను వచ్చి అయితే జరుగుతుంది.
మరి అక్కడ ఏ విగ్రహాలు జ్ఞాపకము రావు, ఏ కుల దైవాలు జ్ఞాపకము రావు, ఏ విలవేల్పులు అక్కడ సహాయానికి రావు.
రావు, రావు, రావు.
అప్పుడు ప్రజలందరూ కూడా ఆ సృష్టికర్త అయిన దైవాన్నే వేడుకుంటారు.
వేడుకుంటారు.
ఓ ప్రభువా, మమ్మల్ని ఈ కష్టం నుంచి, ఈ బాధ నుంచి మమ్మల్ని కాపాడు.
మమ్మల్ని నుంచి కాపాడు,
మేము జీవితాంతము నీకే రుణపడి నిన్నే ఆరాధిస్తాము, నీకు సాటి సమానం ఎవరికి కల్పించము అని వేడుకుంటారు.
పడి అని వేడుకుంటారు.
మరి ఆ కష్టం నుంచి కాపాడినప్పుడు భూమిపైకి ఎప్పుడైతే వస్తారో కొన్ని రోజుల తర్వాత ఆ వేడుకున్న వేడుకలు ఏదైతే ఉందో, ఆ ప్రార్థన అనేది ఏదైతే ఉందో మర్చిపోతారు.
ఇప్పుడు వస్తారో ఉందో మర్చిపోతారు.
తిరిగి దైవానికి సాటి కల్పించడము, రూపం కల్పించడము, వారి మనోకాంక్షల ప్రకారము పాపాలకు పాల్పడము, కోరికలకు బానిసలు కావడము, ఇవన్నీ జరుగుతాయి అని కారుణ్య ప్రభు అయిన దైవం తెలుపుతూ మానవుడు చాలా కృతజ్ఞుడు అని అంటాడు,
పెంచడము, ప్రకారము పడడము, కావడము మానవుడు అని అంటాడు
నా శుక్ర అంటాడు.
అంటాడు.
అదేవిధంగా చరిత్రలో చాలా విషయాలు ఉన్నాయి సోదర మహాశయరా. విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు మక్కా నగరాన్ని జయించినప్పుడు అందరికీ క్షమాపణ ఇవ్వడం జరిగింది.
నగరాన్ని ఇప్పుడు జరిగింది.
ఎవరిని శిక్షించడం జరగదు అని చెప్పినప్పుడు ఇక్రిమా అనే ఒక ప్రవక్త గారి యొక్క మక్కా నగరంలో ఉండే అబు సుఫియాన్ కుమారుడు, ప్రవక్త గారు నన్ను ఎక్కడ శిక్షిస్తారో, నేను చాలా పాపాలు చేసి ఉన్నాను, చాలా సతాయించి ఉన్నాను
చెప్పినప్పుడు అనే కుమారుడు, ఉన్నాను, ఉన్నాను
అని ఆయన భయపడి జిద్దా నగరానికి వెళ్ళి అక్కడ పడవలో ఎక్కి వేరే దేశానికి పోయేదానికోసము పడవను ఎక్కడం జరుగుతుంది.
భయపడి అక్కడ జరుగుతుంది.
ఆ పడవ సముద్రంలోకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళేసరికి పెద్ద అలలు వచ్చి తుఫాను రావడం జరిగింది.
వచ్చి జరిగింది.
పడవ మునిగిపోయే స్థితిలో ఆ పడవను నడిపే నావికుడు ఎవడైతే ఉన్నాడో అతను ఏమన్నాడంటే, ఇప్పుడు దేవుడు తప్ప మమ్మల్ని రక్షించేవాడు కాపాడేవాడు ఎవడు లేడు అని తెలియజేయడం జరుగుతుంది.
స్థితిలో ఉన్నాడో ఇప్పుడు లేడు అని జరుగుతుంది.
అప్పుడు ఆయన తెలివితేటలపై పడిన పొర ఏదైతే ఉందో అది తొలగించుకొని తెలివి పని చేయడం మొదలు పెడుతుంది. అరే, ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని సృష్టించిన వాడు, కాపాడేవాడు, రక్షించేవాడు, అవసరాలను తీర్చేవాడు ఒక దేవుడని ఇరవై మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాడు కదా. అయ్యో, నా తెలివికి ఏమైపోయింది? ఇన్ని రోజులు ఈ విషయము ఆ దైవ ప్రవక్త ఈ విషయాలు చెప్తే నాకు అర్థం కాలేదే అని అప్పుడు ఆయన ఆ పడవ నడిపే నావికుడిని పడవను వెనక్కి తిప్పమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆయన దిగి మక్కా నగరానికి రావాలనా వద్దా అని ఆలోచించేటప్పుడు అతని భార్య ప్రవక్త గారి వద్దకు వెళ్ళి ప్రవక్త గారి వద్ద నుంచి క్షమాపణ పత్రం తీసుకుని రావడం జరుగుతుంది. అప్పుడు ఈయన ప్రవక్త గారి వద్దకు వెళ్ళి కల్మా చదివి, సదరచన చదివి ఇస్లాంలో ప్రవేశించడం జరుగుతుంది. మరి సోదర మహాశయరా, ఈ విషయాన్ని చెప్పే ఉద్దేశం ఏమిటి అంటే, మానవుడు దేవుని యొక్క వరాలు అనుగ్రహించి వినియోగించేటప్పుడు స్వతహాగా అతను ఆలోచించేదానికి సిద్ధం కాదు. అతని కళ్ళపైన, చెవులపైన, తెలివి తెలివితేటలపైన పొర కప్పుకుంటుంది. ఆ పొర కుల దురహంకారం కావచ్చు, జాతి దురహంకారం కావచ్చు, ఇంకా ఏదైనా గర్వం కావచ్చు. ఆ గర్వం కారణంగా ప్రవక్త గారి యొక్క ఇరవై మూడు సంవత్సరాల కృషి ఒకే దైవం వైపుకు, సత్యధర్మం వైపుకు ఏదైతే ఆయన పిలిచారో అతను పెడచెవిన పెట్టడం జరిగింది. ఎప్పుడైతే సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు చావు పుట్టుకల సమస్య వచ్చినప్పుడు ఆ సముద్రంలో అతను కొలిచే ఇలవేల్పులు ఏవైతే ఉన్నాయో, అతను విశ్వసించే దైవాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అతని సహాయం కోసం రావు అనేది అతనికి స్పష్టంగా తెలిసిపోయింది. దాని తర్వాత అతను సత్య మార్గంలోకి వచ్చి ప్రవక్త గారి యొక్క ఉత్తమమైన ఉత్తమమైన శిష్యులుగా ధర్మానికి సేవ చేయడం జరిగింది. పవిత్రమైన జీవితాన్ని గడిపి ఇహలోకాన్ని వీయడం జరిగింది. అందుకోసము సోదర మహాశలరా, మనము భూమండలం పైన ఉన్నప్పుడు వేటి వేటినో దైవాలు కాని వాటన్నిటినీ కూడా పూజిస్తూ ఉంటాం. అదేవిధంగా అరేబియాలోని మక్కా నగరంలో విగ్రహాలతో పాటు ప్రయాణంలో ఉన్నప్పుడు ఎడారిలో విగ్రహం లేనప్పుడు ఒంటెపాలు కానీ మేకపాలు కానీ పితికి ఒక బొమ్మను తయారు చేసి ఈ ప్రాంతానికి చెందిన ఏదైతే దైవత ఉందో ఆ దైవానికి నేను మొక్కుతున్నాను, మా ప్రాణాలను, మా సరుకును, మా ధనాన్ని రక్షించమని వేడుకునేంత బహుదైవారాధకులు.
అంటే ఈరోజు మన భారతదేశంలో కంటే కూడా ఆ అరేబియాలో పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వము విగ్రహారాధన ఉండేది, బహుదైవారాధన ఉండేది. కానీ ఈరోజు మన సమాజంలో, మన పవిత్ర భారతదేశంలో ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ, నాగరికత తెలివితేటలు కలిగి ఉన్నప్పటికీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ కూడా, కానీ ఈనాటికి కూడా సమాజము ఆ విగ్రహారాధన ఏదైతే ఉందో ఆ చెడును విడిచిపెట్టేదానికోసము సిద్ధం కావడం లేదు. మరి సోదర మహాశయులారా, ముఖ్యంగా చెప్పే విషయం ఏమంటే దైవానికి రూపం కల్పించకూడదని ప్రతి ధర్మంలో కూడా తెలియజేయడం జరిగింది. అందుకోసము తెలివితేటలు, జ్ఞానం ఉన్నవారు ఏ కులవైతే ఉన్నారో, మనం ఎవరినైతే పూజిస్తూ ఉన్నామో ఆయన ఎల్లవేళలా సర్వకాలాలలో భూమిలో కానీ సముద్రంలో కానీ ఎక్కడైనా కానీ మమ్మల్ని ఆదుకునేవాడా లేదా అనేది ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలిగిన దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.